Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఇప్పుడు జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ని మీరు వన్ ట్వంటీ రూపీస్కే పొందవచ్చు. దాంతోపాటు ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రింట్ తీసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ ఆఫర్ ఈ ఒక్క రోజే ఉంటుంది. తీసుకున్నటువంటి ఐటమ్ చేయండి. ఇంకా అదే కాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన ఫుల్ టెస్ట్ సిరీస్ అనేది టూ హండ్రెడ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలు ఈ మూడింటిని కలిపి ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా జనరల్ సైన్స్కి సంబంధించి కావచ్చు అండ్ అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పది పోస్టులు తొమ్మిది వందల దరఖాస్తులు అనేటువంటి టైటిల్ తోటి మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. TSPSC చైర్మన్ తొమ్మిది మంది సభ్యుల పోస్టులకు ఫుల్ డిమాండ్. భారీగా వచ్చినటువంటి అప్లికేషన్లు అప్లై చేసుకున్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ లీడర్లు, ప్రొఫెసర్లు, పొరుగు రాష్ట్రాల వారు కూడా అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక విషయాలు అయితే టీఎస్పీఎస్సీలోని చైర్మన్ కావచ్చు, మెంబర్ల పోస్టుల కోసం తీవ్ర పోటీ ఏర్పడింది. సుమారు తొమ్మిది వందల అప్లికేషన్లు వచ్చినట్టు తెలుస్తుంది. మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు, ప్రొఫెసర్లు, పొరుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా అప్లై చేసుకున్నట్టు సమాచారం. సో మెజార్టీ మంది చైర్మన్తో పాటు మెంబర్ పోస్టులకు కూడా దరఖాస్తు చేసుకున్నారు. సో విదేశీ పర్యటన నుంచి వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ కావచ్చు, మెంబర్లను మెంబర్ల యొక్క పేర్లను ఎంపిక చేయనున్నారు. సో ఆశ్చర్యపరుస్తున్నటువంటి దరఖాస్తులు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో గతం కంటే భిన్నంగా కమిషన్ చైర్మన్ అదేవిధంగా మెంబర్ పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానించడంతో భారీ సంఖ్యగా దరఖాస్తులు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్తో పాటు మారుమూల ప్రాంతాల నుంచి కూడా అప్లికేషన్లు వచ్చాయి. సో ఇందులో ఎక్కువగా మనకు ప్రొఫెసర్లు ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే కాంగ్రెస్ టికెట్ దక్కనటువంటి లీడర్ కావచ్చు, బీఆర్ఎస్కు చెందినటువంటి మాజీ కార్పొరేటర్లు కూడా ఉన్నట్లు సమాచారం. సో ఆన్లైన్లో వచ్చినటువంటి వివరాలను డౌన్లోడ్ చేసి ఒక్క దరఖాస్తుదారుడు అప్లోడ్ చేసుకో అప్లోడ్ చేసినటువంటి వివరాలను ప్రత్యేకంగా నమోదు చేస్తున్నారు. సో అర్హత ప్రకారం ఉన్నటువంటి దరఖాస్తులు ఎంపిక చేసి సీఎం వచ్చిన వెంటనే ఆయనకు సమర్పించేందుకు రెడీ చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ పేర్లను ఆరా తీసినటువంటి ప్రభుత్వం అంటూ కూడా ఇచ్చారు. అంటే ఎవరెవరిని ఇంతకుముందు మనం ఐఏఎస్, ఐపీఎస్లో నియమించేటువంటి ఛాన్స్ అని చెప్పాం కదా, సో వారు అప్లై చేశారా లేదా అనేటువంటిది కూడా ఆరా తీస్తున్నట్లు దీనిలో అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ కనుక మనకు త్వరగా కంప్లీట్ అయినట్లయితే TSPSC బోర్డు కనుక ఏర్పడితే మనకు కొత్త నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా మనకు ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు.
TSPSC పదవులకు తీవ్ర పోటీ అంటూ చూడవచ్చు. చైర్మన్ అదేవిధంగా సభ్యుల పోస్టులకు ఐదు వందల పైగా దరఖాస్తులు అని చెప్పేసి మనకు ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. సేమ్ ఇదే ఇన్ఫర్మేషన్ దీంట్లో కూడా ఉంది. కానీ నెక్స్ట్ టీఎస్పీఎస్ TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అంటూ క్వశ్చన్ మార్క్తో మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో TSPSC పదవుల కోసం భారీగా దరఖాస్తులు చేసుకున్నారు. సో గడువు ముగిసే సమయానికి తొమ్మిది వందలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. ఆఖరు తేదీ గురువారం ఒక్కరోజే ఐదు వందల ఎనభై పైగా దరఖాస్తులు అందాయి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీఎస్పీఎస్సీలో వివిధ పోస్టులకు పలువురు ప్రముఖులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే మాజీ ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్లు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. కాగా TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించేటువంటి అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మన అంతకుముందు మురళిని ఎవరైతే మనకు TSPSC చైర్మన్గా మురళి మనకు ఐపీఎస్ ఐఏఎస్ అధికారి మురళి నియమిస్తారని చెప్పేసి కూడా మనకు అంతకుముందు అయితే అప్డేట్ రావడం జరిగింది. సో ఆకునూరి మురళి గారిని కూడా నియమిస్తారని చెప్పేసి అన్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు రైల్వే శాఖ నుంచి ఏఎల్పి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నిన్న మనం ఆల్రెడీ ఒక పేపర్ క్లిప్ అయితే చూసాం. సో ఇప్పుడు మనకు రైల్వే శాఖ నుంచి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు వేకెన్సీస్ తోటి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నట్లు దీనిలో ఇవ్వడం జరిగింది. సో మనకు నైన్టీన్త్ జనవరి నుంచి వెళ్ళి మీరు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఇది కంప్లీట్ నోటిఫికేషన్ పీడిఎఫ్, అంటే దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి అండ్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని చూడండి. నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో దీన్ని షేర్ చేస్తాను. వాటి యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ లింక్స్ కూడా మనకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి మీరు జాయిన్ కండి. సో దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. దీనిలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎలిజిబిలిటీ కావచ్చు అండ్ ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు అండ్ పోస్టులకు సంబంధించిన వివరాలు అండ్ అదేవిధంగా సిలబస్ ఏంటిది, అప్లికేషన్ ఫీజు ఇక్కడ మీరు చూడవచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఇట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి మనకు పూర్తి నోటిఫికేషన్ అయితే రైల్వే శాఖ రిలీజ్ చేసింది. ఒకసారి మీరు అప్లై చేద్దాం అనుకున్నటువంటి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇది మీకు ఇంటర్మీడియట్ అండ్ ఐటీఐ తోటి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ నిన్న మనం చూడ చూడడం జరిగింది. సో ఒకసారి మీరు టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో జాయిన్ కానీ అక్కడ నుంచి మీరు ఈ పీడిఎఫ్ను పొందవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక ఇక్కడ చూసినట్లయితే సంగారెడ్డి జిల్లాలో ఎనిమిది వందల అరవై ఎనిమిది టీచర్ పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ చూడవచ్చు. వచ్చే నెలలో మెగా డిఎస్సి ప్రకటన వెలువడే అవకాశం, ఉపాధ్యాయ అభ్యర్థుల్లో ఆశలు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. అయితే మనకు కొన్ని జిల్లాలకు సంబంధించి ఒక మూడు జిల్లాలకు సంబంధించి టీచర్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయని చెప్పేసి మనకు డిస్టిక్ స్పెషల్ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. మీ మీ డిస్టిక్ స్పెషల్లో కూడా ఈ ఆర్టికల్స్ వస్తున్నాయి. వీలైతే ఆయా జిల్లాకు సంబంధించి మీరు రోజు చూస్తూ ఉండండి. ఈ పోస్టులకు సంబంధించి మీకు తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ సంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకు నిన్నటి న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ రావడం జరిగింది. మెగా డిఎస్సీ నిర్వహణకు వచ్చేటువంటి నెలలో ప్రభు వచ్చే నెలలో ప్రభుత్వం ప్రకటించే అవకాశాలున్నాయి. సో ఈ మేరకు జిల్లా విద్యాశాఖ జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల వివరాలు ప్రభుత్వానికి పంపించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం ఆ జిల్లాలో ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు పోస్టులు మంజూరైతే ఐదు వేల డెబ్బై తొమ్మిది మంది వర్క్ చేస్తున్నారంట. దానిలో ఇప్పుడు ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇచ్చారు. సో దానిలో మనకు అరవై నాలుగు హెడ్ మాస్టర్ పోస్టులు, ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ పోస్టులు వచ్చేసి నూట నాలుగు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల ఎనభై ఐదు, భాషా పండితులు వచ్చేసి ఇరవై నాలుగు, పీఈటీలు ఆరు, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుల కేటగిరీలో జిల్లాలో అర్హులైనటువంటి అభ్యర్థులు వేల సంఖ్యలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు హన్మకొండ జిల్లాకు సంబంధించి కూడా వేకెన్సీ అయితే ఇచ్చారు. మూడు వందల పద్దెనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. మొత్తం అక్కడ రెండు వేల ఆరు వందల తొంభై మూడు పోస్టులు శాంక్షన్ అయితే ఇరవై మూడు వందల డెబ్బై ఐదు మంది అయితే వర్క్ చేస్తున్నారట. మూడు వందల పద్దెనిమిది పోస్టులు వేకెన్సీ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో కూడా మనకు నలభై ఆరు వచ్చేసి గ్రేడ్ వన్ హెచ్ఎం పోస్టులు ఉన్నాయట. ఎస్జిటి తెలుగు మీడియం వచ్చేసి నాలుగు, ఉర్దూ మీడియం ఎనిమిది పోస్టులు వేకెన్సీగా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఏడు, ఫిజిక్స్ నాలుగు, బయోసైన్స్ పదిహేడు, సోషల్ స్టడీస్ ముప్పై ఎనిమిది, తెలుగు తొమ్మిది పోస్టులు, హిందీ ఎనిమిది, ఉర్దూ ఒకటి, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఐదు. సో ఇంకా అదేవిధంగా పిఎస్హెచ్ఎం వచ్చేసి నలభై ఐదు ఉన్నాయట. అదే ఎల్పి తెలుగు వచ్చేసి రెండు, ఎల్పి హిందీ వచ్చేసి మూడు, పీఈటీలు ఆరు, draft art and drawing teachers వచ్చేసి ఎనిమిది. సో ఈ విధంగా అయితే మనకు వేకెన్సీ ఉండడం జరిగింది. ఇది మనకు హన్మకొండ జిల్లాకు సంబంధించి. మరొక జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. జనగామ జిల్లాలో నాలుగు వందల ఇరవై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. సో ఇక్కడ జనగామ జిల్లాకు సంబంధించి ఇక్కడ నాలుగు వందల ఇరవై ఆరు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో జిల్లాలో ఇరవై ఐదు వందల డెబ్బై ఆరు క్యాడర్ స్ట్రెంత్ ఉంటే దానిలో ఇరవై ఒక్క వందల నలభై నాలుగు మంది వర్క్ చేస్తే సో మిగతా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవి మనకు మూడు జిల్లాలకు సంబంధించి. మీకు ఇంకా ఏ జిల్లాలకు సంబంధించి కావాలనుకుంటున్నారు అనేది వీడియోని లైక్ చేసి కింద మీరు జిల్లా నేమ్ పోస్ట్ చేయండి. వీలైతే నేను ఆ జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కమింగ్ వీడియోస్లో ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. లేదంటే మీరు మీ యొక్క డిస్టిక్ స్పెషల్లో కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ప్రభుత్వ శాఖల్లోని పోస్టులను భర్తీ చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. వికలాంగుల సమస్యలను పరిష్కరించాలి. సో రెండు వేల పదహారు ఆర్పీడబ్ల్యూడి చట్టాన్ని అమలు చేయాలి. ఉపాధి హామీ జాబ్ కార్డ్స్ను ఇచ్చి పని కల్పించాలి. సో ఇక ఎన్పి ఎన్పిఆర్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అడివయ్య అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏవైతే మనకు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను గుర్తించి వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడివయ్య డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. నిన్న మనకు మెదక్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో సో ఈ రకంగా డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే దీనిలో మనకు ఇక్కడ ఆర్థమెటిక్ సంబంధించి కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. అంటే మీకు ప్రాక్టీస్కి సంబంధించిన ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు టీఆర్టీ రెండు ఇరవై మూడు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చాలా ఇంపార్టెంట్. సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఇటీవల కాలంలో ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక బిట్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. దీనికి సంబంధించి మన టెలిగ్రామ్లో కూడా ఈ ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి కావచ్చు అండ్ అదేవిధంగా ఈనాడులో వచ్చేటువంటి ఈ ఆర్టికల్స్ అన్ని కలిపి ఒక పీడిఎఫ్లో అయితే నేను షేర్ చేస్తున్నాను. మీరు టెలిగ్రామ్ గ్రూప్లో క్రింద లింక్ ఉంటుంది, జాయిన్ అయినటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కంపల్సరీ లైక్ చేసి వీడియోని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా కనీసం ఒక థౌసండ్ లైక్స్ కూడా చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రానికి పెట్టుబడుల సునామీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఎంఓయూల విలువ నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు అంటే ఇక్కడ ఇచ్చారు. దావోస్ వేదికగా ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్ల విలువ రాష్ట్ర విభజన తర్వాత సో ఇదే హైయెస్ట్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో సీఎం నేతృత్వం వహించడం ఇదే ఫస్ట్ టైం. రెండు వందల కంపెనీల ప్రతినిధులతో రేవంత్ రెడ్డి భేటీ అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు లాస్ట్ టైం గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా మనకు దావోస్కు సంబంధించి ఎవరెవరు అటెండ్ అయ్యారని ఒక క్వశ్చన్ ఇచ్చాడు. జా జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ పెట్టుబడులు కావచ్చు అండ్ దీనికి సంబంధించిన కొన్ని ముఖ్య అంశాలు నేను మళ్ళీ మన కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు క్లారిటీగా చెప్తాను. సో ఇక్కడ ఆ సంస్థలు అండ్ ఇన్వెస్ట్మెంట్లు ఏంటి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఎవరెవరు ఎంత పెట్టారు అనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ అదాని గ్రూప్ కావచ్చు, జిందాల్ స్టీల్ కావచ్చు, గోడి ఇండియా అని చెప్పేసి ఇట్లా వెబ్ వెబ్ వర్క్స్ అని చెప్పేసి ఇట్లా చాలా కంపెనీస్, గోద్రేజ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్విట్జర్లాండ్ దావోస్లో జరిగినటువంటి వార్షిక సమ్మిట్లో తెలంగాణకు దాదాపుగా నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల మేర పెట్టుబడులు రా రానున్నాయి. సో ఈ మేరకు అవగాహన ఒప్పందాలు కుదిరాయంటే ఇక్కడ చూడవచ్చు. పలు దేశాలు విదేశీ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కూర్చుకుంది, సంతకాలు కూడా చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గత ఏడాది గత ఏడాది సమ్మిట్లో మనకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే వస్తాయి. ఈసారి మాత్రం రెండింతలకు ఎక్కువగా వచ్చినట్లు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ ఫిగర్ గుర్తుంచుకోండి, ఈసారి ఎంత పెట్టుబడులు వచ్చాయనేది ఇది ఒకటి గుర్తుంచుకోండి ఈ ఆర్టికల్ సంబంధించి. ఇక నెక్స్ట్ ఇద్దరు తెలుగు చిన్నారులకు ప్రధానమంత్రి బాల పురస్కారాలు అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఇది ఒకసారి మన క్వశ్చన్ కూడా అడిగిన ప్రీవియస్లో. సో ఇక్కడ చూసినట్లయితే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం మొత్తం పంతొమ్మిది మంది చిన్నారులకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార పురస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించింది. సో ఇది గుర్తుంచుకోండి, మొత్తం ఎంతమందికి ప్రకటించింది, ఇది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇందుకు తెలంగాణ నుంచి మనకు కళలు సంస్కృతి కేటగిరీలో పెండ్యాల లక్ష్మి ప్రియ అనేట ఆమె దీనికి సెలెక్ట్ కావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి కనుక చూసినట్లయితే క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ ఎంపికయ్యారు. ఆంధ్రప్రదేశ్కు క్రీడల విభాగంలో సూర్యప్రకాష్కి వచ్చింది. తెలంగాణకు సంబంధించి పెండాల లక్ష్మికి వచ్చేసి కళలు సంస్కృతి. సో రెండు వచ్చే తెలుగు రాష్ట్రాలకు ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక సాహసం, కళలు, సంస్కృతం, పర్యావరణ పరిరక్షణ, నవకల్పన, శాస్త్ర సాంకేతిక, సామాజిక సేవలు, క్రీడ వంటి మొత్తం ఏడు విభాగాల్లో ఈ విశేష ప్రతిభా పాఠాలు ప్రదర్శిస్తున్నటువంటి ఎవరైతే ఐదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్నటువంటి చిన్నారులకి అవార్డ్స్ ఇస్తారు. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఐదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉండాలి, ఏడు విభాగాల్లో ఇస్తారు. సో ఇవన్నీ మనకు అప్లికేషన్ టైప్లో అడగాలనుకున్నప్పుడు ఈ క్వశ్చన్స్ అక్కడ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వం ఏటా ఈ పురస్కారాలు అందిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పద్దెనిమిది రాష్ట్రాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలకు చెందినటువంటి తొమ్మిది మంది బాలురు, పది మంది బాలికలు, మొత్తం పంతొమ్మిది మందిలో సో మనకు అత్యధికంగా బా ఇక్కడ బాలికలే ఉన్నారన్నమాట. పది మంది, తొమ్మిది మంది బాలురు ఉన్నారు. సో దీనికి మహిళా శిశు సంక్షేమ శాఖ వీళ్ళనైతే ఎంపిక చేసింది. ఈ నెల ఇరవై రెండున విజ్ఞాన్ భవన్లో జరిగేటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డ్స్ని అయితే ఇస్తారన్నమాట. మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. సో ఇక్కడ ఉన్న ప్రతి ఇన్ఫర్మేషన్ నేను ఏదైతే చెప్పానో వాటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇదే మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ మనం మన తెలుగు రాష్ట్రం, మన తెలంగాణకు సంబంధించి తెలంగాణ సంబంధించినటువంటి నేమ్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణకు కమిటీ అంటే ఇక్కడ చూడవచ్చు. కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి రాజీవ్ గాబా ఆధ్వర్యంలో ఏర్పాటు, సభ్యులుగా ఐదు శాఖల కార్యదర్శులు ఇరవై మూడున తొలి భేటీ అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కమిటీ వేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి ఎవరు నేతృత్వం వహిస్తారనేది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. ఈ రాజీవ్ గాబా నేతృత్వంలో ఈ కమిటీ చేశారు. మొత్తం కమిటీలో ఐదు శాఖల కార్యదర్శులు ఉంటారని చెప్పేసి ఇక్కడ మనకు హింట్ అయితే ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఓవరాల్గా మనకు అది ఎవరి నేతృత్వంలో వేశారనేది అడుగుతారు. మనం అంతకుముందు కూడా మోడీ గారు ఇక్కడికి తెలంగాణకు వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది అనమాట. సో దా దాంట్లో భాగంగా ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణకు కమిటీ అయితే ఇస్తున్నారు. సో మనకు ఎస్సీలకు సంక్షేమంకి సంబంధించి మనకు ఆర్టికల్ ఏ ఆర్టికల్ తెలుపుతుంది రాజ్యాంగంలో అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఖాదర్ వలీకి బ్రిక్స్ జీవన సౌఫల్య పురస్కారం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో అవార్డును ప్రదానం చేసినటువంటి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. సో మనకు BRICS chamber of commerce and industry, దీన్నే మనం సీసీఐ అని చెప్పేసి అంటాం. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక పురస్కార ప్రదానోత్సవంలో మిల్లెట్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి పిలుస్తాం. ఇతనికి రీసెంట్గా పద్మ పద్మశ్రీ పురస్కారం కూడా రావడం జరిగిందనమాట. సో ఖాదర్ వలి జీవన సౌఫల్య పురస్కారాన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఢిల్లీలో ఈ మనకు నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ బ్రిక్స్ సీసీఐ సుస్థిర వ్యవసాయ మార్గదర్శి జీవన సౌఫల్య పురస్కారాన్ని ఖాదర్ వలికి ప్రదానం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఖాదర్ వలి ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి? అతనికి రీసెంట్గా పద్మశ్రీ వచ్చిందిగా లాస్ట్ టైం, అతనికి ఏ రాష్ట్రం తరఫున వచ్చింది, అది ఇంపార్టెంట్. అదేంటనే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఏపీలో రెండు వందల ఆరు ఫీట్ల అంబేద్కర్ విగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. విజయవాడలో ఆవిష్కరించినటువంటి సీఎం జగన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఏపీలో మనకు విజయవాడలో ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం ఆవిష్కరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్. మన తెలంగాణలో కూడా ఎక్కడ ఈ విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. సో దాన్ని ఎవరు, ఆ రూపశిల్పి ఎవరు, ఆ ఆ శిల్పి యొక్క దాన్ని ఎవరు చెక్కడం జరిగింది అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ గ్రౌండ్ నుంచి రెండు వందల ఆరు ఫీట్ల ఎత్తు ఉంటుందంట. అదేవిధంగా విగ్రహం పొడవు వచ్చేసి నూట ఇరవై ఐదు ఫీట్లు ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇది ఎక్కడంటే విజయవాడ, ప్లేస్ గుర్తుంచుకోండి. సో అట్లా అడుగుతారు. దీన్ని మనకు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని చెప్పేసి పేరు పెట్టారంట దీనికి వచ్చేసి, ఇది గుర్తుంచుకోండి. సామాజిక న్యాయం మహాశిల్పం అని చెప్పేసి అంటున్నారు. దీనికి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని చెప్పేసి నేమ్ పెట్టడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి మనకు అడుగుతారు, కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంచుకునే ప్రయత్నం. దీని యొక్క మొత్తం ఖర్చు కనుక విషయం అయితే నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు ఖర్చు చేశారంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే చరిత్ర సృష్టించినటువంటి సుప్రీంకోర్టు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. డెబ్బై ఐదేళ్ల రికార్డు ఒక్క రోజులోనే బద్దలు. ఒకే రోజు పదకొండు మంది మహిళా లాయర్లకు సీనియర్ అడ్వకేట్ హోదా అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సుప్రీంకోర్టు మరో చరిత్ర సృష్టించింది. ఒకే రోజున పదకొండు మంది మహిళా లాయర్లను సీనియర్ అడ్వకేట్ హోదాను కల్పించినట్టు ఇక్కడ చూడవచ్చు. గత డెబ్బై ఐదేళ్లలో కేవలం పన్నెండు మందికి మాత్రమే సీనియర్ అడ్వకేట్ హోదా ఇవ్వగా శుక్రవారం ఆ రికార్డును తిరగరాసినట్లు ఇక్కడ చూడవచ్చు. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో మొత్తం యాభై ఆరు మందికి సీనియర్ అడ్వకేట్ హోదాను కల్పించగా వారిలో మనకు పదకొండు మంది ఉన్నారంట. సో ఇట్లా మనకు డెబ్బై సంవత్సరాల సుప్రీంకోర్టు చరిత్రలో ఇదే ఫస్ట్ అంట. సో సుప్రీంకోర్టు అనేది ఎప్పుడు ఏర్పడింది, ఏ రోజున ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సుప్రీంకోర్టు గురించి తెలిపేటువంటి రాజ్యాంగ ఆర్టికల్స్ ఏంటనేది కూడా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అక్కడ ఇక్కడ పదకొండు మంది పేర్లు కూడా ఇచ్చారు, ఇది అంత ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది అనేది మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కర్ణాటక హైకోర్టు సీజే అంటే ఇక్కడ చూడవచ్చు, జస్టిస్ ప్రసన్న బి వరాలే అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో మనకు కొత్త వ్యక్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా అయితే ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా అయితే ఎన్నిక కావడం జరిగింది. సో కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి జస్టిస్ ప్రసన్న బి వరాలేను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించాలని భారత న్యాయ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆయన స్థానంలో కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ పిఎస్ దినేష్ కుమార్ పేరును ప్రతిపాది ప్రతిపాదించింది. అయితే ఈ మేరకు శుక్రవారం నిర్వహించినటువంటి భేటీలో కొలీజియం నిర్ణయం తీసుకుందంట. జస్టిస్ ప్రసన్న పేరుని కేంద్రం ఆమోదిస్తే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిల్లో జస్టిస్ బిఆర్ గవాయి కావచ్చు, జస్టిస్ సిటి రవికుమార్ల తర్వాత ఎస్సీ వర్గీకరణకు చెందినటువంటి మూడో వ్యక్తిగా ఆయన నిలుస్తారంట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, మూడో వ్యక్తి అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వ్యక్తి. సో జస్టిస్ ప్రసన్న బి వర వరాలే రెండు వేల ఎనిమిదిలో బాంబే హైకోర్టుకు జడ్జిగా కూడా నియమితులయ్యారు ఇక్కడ చూడవచ్చు. కర్ణాటక ప్రధాన న్యాయమూర్తిగా రెండు వేల ఇరవై నుంచి తను కొనసాగుతున్నారంట. సో ఇది దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి మరొక న్యాయమూర్తి అనమాట. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ విషయం అనేది ఇక్కడ మనకు దేశీయ తొలి హెపటైటిస్ ఏ టీకా ఆవిష్కరణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి తొలి హెపటైటిస్ ఏ అనేటువంటి టీకాను మనకు ఈ హెవిష్యూర్ను హైదరాబాద్కు చెందినటువంటి ఇండియన్ ఇమ్యూనాలజికల్ లిమిటెడ్, దాన్ని మనం ఐఐఎల్ అని చెప్పేసి పిలుస్తాం, శుక్రవారం ఆవిష్కరించిందట. క్లినికల్ పరీక్షలో ఈ టీకా సురక్షితం, సమర్థవంతమైనదిగా నిరూపితమైనట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనకు ఈ ఐఐఎల్ ఎండి ఆనంద్ కుమార్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు దేశీయంగా తొలి హెపటైటిస్ ఏ టీకా అన్నమాట. పేరు గుర్తుంచుకోండి. సో ఇది ఎవరు, హైదరాబాద్కు చెందినటువంటి ఇండియన్ ఇమ్యూనాలజికల్ ఇమ్యూనాలజికల్ లిమిటెడ్ దీన్ని అయితే మనకు నిన్న రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఇది సురక్షితం అని చెప్పేసి క్లినికల్ ట్రయల్స్లో ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా ఆడడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇది ప్రపంచ సుందరి పోటీలకు భారత్ ఆతిథ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారత్కు అరుదైనటువంటి అవకాశం లభించింది. సో డెబ్బై ఒకటవ ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఉంది. సో ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు ఢిల్లీలో మనకు భారత్ మండపం కావచ్చు, ముంబైలో ఉన్నటువంటి జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించ నిర్వహిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ అప్డేట్ అయితే చూడవచ్చు. డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ పోటీలకు భారత్ ఆతిథ్యం ఉంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి తొమ్మిది వరకు ఇది జరగనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఢిల్లీలో, ముంబైలో ఈ పోటీలు అయితే జరగబోతున్నాయి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే చంద్రుడిపై కాలు మోపినటువంటి జపాన్ స్లిమ్ అంటూ చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో ఇక్కడ మనకు సాఫ్ట్ ల్యాండింగ్ చేసినటువంటి ఐదో దేశంగా ఘనత. సో మన మన మనకి ఇది చంద్రయాన్ త్రీ కూడా మనం చూసాం. సో ఇప్పుడు మనకు జపాన్ కూడా చంద్రుడి పైన అయితే కాలు మోపడం జరిగింది. సో చందమామపై పరిశోధనకు జపాన్ ప్రయోగించినటువంటి స్మార్ట్, దీన్నే smart landing for investigation moon, దీన్నే ఎస్ఎల్ఐఎం స్లిమ్ అని చెప్పేసి పిలుస్తారంట. శుక్రవారం చంద్రుడిపై చంద్రుడి ఉపరితలంపై దిగింది. అయితే అంతరిక్ష నౌకను పిట్ పాయింట్ టెక్నాలజీ ఉపయోగించి చంద్రుడి మధ్య రేఖకు దక్షిణంగా సమీపంలో ఉన్నటువంటి ఒక బిలం వాలుపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసినట్టు జపాన్ అంతరిక్ష సంస్థ జక్సా ప్రకటించింది. ఈ ఘనత సాధించినటువంటి ఐదో దేశంగా జపాన్ నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. లక్ష్యానికి వంద మీటర్లు అంటే మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల దూరంలో జపాన్ అంతరిక్ష సంస్థ ల్యాండింగ్ ప్రక్రియను చేపట్టిందని ఇక్కడ వాళ్ళు ప్రకటించడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు మనకు నాలుగు, ఇది ఐదో దేశం. సో ఆ నాలుగు దేశాలు ఏంటంటే మనకు సోవియట్ యూనియన్, అదేవిధంగా అమెరికా, చైనా, భారత్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు జపాన్ కూడా ఆ సరసన నిలవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మనకు చంద్రయాన్కి సంబంధించి మనది కూడా ఉంది కనుక ఇంపార్టెంట్ ఇది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.